అందరూ కూడా ఓం శ్రీరామాయ నమః అంటుండండి. ఎంత మంత్రం చెప్పగలిగితే చెప్పచ్చు, లేదు అందరికీ ఒకటే యూనిట్గా ఉండాలి కాబట్టి ఓం శ్రీరామాయ నమః అండి. మేము నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వామి అని చెప్పి చేస్తాం. మీరు చెప్పే మాట గట్టిగా వినపడాలి. ఎక్కడికి వినపడాలి? అయోధ్యలో ఉన్నటువంటి రాముడికి వినపడేంత గట్టిగా చెప్పాలి. అర్థమైందా? శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ. శ్రీరామాయణ అని చెప్పను, వాళ్ళందరూ చెప్పాలి కదా. శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ
ఓం శ్రీరామాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. ఒకసారి చెప్తే అలవాటవుతుంది మీకు. ఓం శ్రీరామాయ నమః.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ ఓం
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
ఓం శ్రీరామాయ నమః.
అందరూ కూడా చెప్పండి అమ్మ. శ్రీరామ రామ
రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేరసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
మే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ సీతాయ పతయే నమః.
అందరూ లేచి పూర్ణాదేంద్ర ఎంత అందరూ కూర్చోండి అమ్మ. పూర్ణాది కూడా అయిన తర్వాత ఎదురుకండి. భూ స్వాహ భవస్వాహ భూ స్వాహ. ఓం యథాదిత్య శ్రీ అష్టోత్తర శత శ్రీరామ జయ రామ జయ జయ రామ మూలమంత్రవనాక్షే కర్మణి లోపలోప ప్రాయశ్చిత్తార్థమిధాశక్తి దశరామ గాయత్రి మూలమంత్రవనం కరిష్యే. ఓం మదేనమన్యస్వానమదేనమన్యస్వా దర్శనమన్యస్వ దేవదూత ప్రసోవాహ. ఓం భూస్వాహ భవస్వాహ అద్వస్వాహ భూస్వాహ.
సీతావల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహ.
ఓం వైదేహి చ విద్మహే రామపత్నే చ తన్నో లక్ష్మీ తన్నో సీతా ప్రచోదయాత్ స్వాహ.
ఓం వైదేహ్యే చ విద్మహే రామపత్ని ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్ స్వాహ.
ఓం వైదేహి చ విద్మహే రామపత్నే చ తన్నో
విద్మహే ఛత్రచారి ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
దాశరథాయ విద్మహే చత్రచారి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
దాశరథాయ విద్మహే ఛత్రచారి ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఆంజనేయాయ విద్మహే రామదూతాయ తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఆంజనేయాయ విద్మహే రామదూతాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహ.
హనుమత్ ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఆంజనేయాయ విద్మహే రామదూతాయ తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహ.
సాయి ఓం ఆలయస్వాయ దేవతాభ్య స్వాహ. ఆలయస్వ పరివార దేవతాభ్య స్వాహ. భూస్వాహ అవస్వాహ భూస్వాహ స్వస్తివే స్వాహ ప్రజాపతయే స్వాహ అగ్నిదేవతయే స్వాహ ఆదిత్యేభ్య స్వాహ మర్గణేభ్య స్వాహ భూరగ్నే పృథివ్యే చ మహరే చ స్వాహ భువో వాయువే చ అంతరిక్షాయ మహరే చ స్వాహ స్వరాదిత్యాయ దివే చ మహరే చ స్వాహ భూర్భువస్వచ్చంద్రమదే నక్షత్రేభ్య శ్రీభ్య మహరే చ స్వాహ.
వాయువే అంతరిక్షాయ తేజ స్వాహ స్వరాధ్యాయ దివే స్వాహ ఓం చిత్రం
ఓం అగ్నిమే పురోహితం యజ్ఞద్దే వంతుమోదాన్ స్వాహ ఆశేత్వా జేత్వా వాయువస్త వాయువస్తైవ వస్వదాత్రాత్వశ్రేత్రమాయ కర్మణాప్యాయ భోగ్నే దేవ భాగమధ్యస్య వయస్సుదే ప్రజాపతిరమేవాయ క్ష్మామావత్యేన తమాగసంగరత్రస్యేతి పరివర్ణత్వాత్మిన్ గోపురచేరవప్రియమాన్ వాయుస్వాగ్నాయ యవితేగణవిరాధేన యరత్యస్వాహ చందారీభిర్విష్టాపో భవంతు వీర్యస్వాహ భూస్వాహ భూస్వాహ స్వాహ భూర్భువస్వాహ హరిదేనమగ్గుస్తానమదేనమగ్గుస్తదర్శనమగ్గుస్తాదేవ చ ప్రాతావీః కర్మపరిపూర్ణాంతే పూర్ణాత్యంతోహమం హోష్యే హరిదేనమన్యస్వానమదేనమన్యస్వా దర్శనమన్యస్వాదేవ చ ప్రతో వాహ భూస్వాహ
చేత్వ చేత్వ వాయువస్తో వాయువస్తైవ భవ స్వాహ.
భూస్వాహ భవస్వాహ అవస్వాహ. ఇప్పుడు పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరుగుతుందమ్మా. పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత స్వామివారి యొక్క తీర్థ ప్రసాద వినియోగం ఉంటుంది. ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. స్వామి శ్రీ రామ జయ రామ జయ రామ మూలమంత్రానాక్షానంతరే కర్మపూర్ణాంతే పూర్ణాత్యంతోహమం హోష్యర్దేనమన్యస్వానమదేనమన్యస్వస్వన్యస్వదేవత ప్రతో వా యతస్య కర్మణ హత్యదేశం యద్భాన్యమయా కర్మజ్ఞస్య శృతసర్వస్య శృతంగరాతి స్వాహ. అగ్నే స్వాహ ఆగ్నేయ స్వగ్నే స్వగ్నే నారాయ స్వగ్నే నపదే స్వ ప్రజాపతే స్వేంద్రాయ స్వాహ. విశ్వేభ్యో దేవేభ్య స్వాహ మృత్నేభ్య స్వాహ వశనిష్టేభ్య స్వాహ వేటనృత్యే స్వనిష్టుత్యే స్వదవరాజ్యే స్వదేవీభ్య స్వధనుభ్య స్వాధ్యే స్వతమృత్యే స్వతముద్యే స్వాత్రావతముచ్చాత్రావతముష్కన్యజనో అక్తం యజ్ఞ అతిరిక్తం కర్మణ ఇచ్చేనం పర్వాన్ ప్రతినిర్కల్పయన్ స్వాహ కురాదే దేవాన్ స్వ బ్రహ్మ ప్రతిష్టామృత బ్రహ్మ వాచ బ్రహ్మ జ్ఞానాత్మ విధామాద్యస్య అతిరిక్తం కర్మణ ఇచ్చేయనం యజ్ఞ పర్వాన్ ప్రతినిర్కల్పయన్ స్వాహ కురాదే దేవాన్ స్వాహ ఆవ్రేద కర్మయన్నా కర్మ దచ్చిరాజయన్నాచరితత్వం విష్ణు విజ్ఞాజ్ఞ స్వాహ కురాదే దేవాన్ స్వాహ యత్రమత్వాంతరగామకిందస్యేమజ్ఞానంద్రకమదవాహనయాచ్యత్యమేంద్రమృత్యం దేవావతంతాంకేన స్వాహ ఆసుస్నేంద్ర వృద్ధస్వాసస్న పూజా విశ్వేదాసనస్నార్క్యమృష్ణుస్నా బృహత్కృతాత్ స్వాహ యదయేంద్ర వీర్యమక్రాదోద్వతరాదగ్నేర్విరోద్వర్యా ఆచుచకృతివ్యభ్యంద్రాద్యన విషాకృతేన స్వాహ ఓం సహస్రేంద్ర వృద్ధస్వాసన పూజ స్వేదాసనస్తార్క్యమృష్ణుస్న బృహత్కృతాత్ వీర్యమక్రాదోద్వతరాదగ్నేర్విరోద్వర్యా ఆచుచకృతివ్యభ్యంద్రాద్యన విషాకృతేన స్వాహ ఏరో సేదిజమయ స్వాహ ఆచంద్రస్తేజో తేజమయ స్వాహ ఆయమస్మిన్ చిత్మే వాయు స్వాహ ఆత్మస్మిన్ చిత్మే వాయు స్వాహ సోమస్య దేమే చిత్తం మే వాయు స్వాహ వాయో దేమే ప్రాణాన్మే వాయు స్వాహ బ్రహ్మణో దేమే బుద్ధిర్మే వాయు స్వాహ సప్తమదో ఈహాతు ఏకం
మూర్తి గారు ఎలాగే ఉండి చేతులు పట్టుకోండి.
మంగళ అయ్యో తొందరగా ఓం ఏకం ద్వే ముత్తులు వచ్చేయండి పని అయిపోతుంది. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షటౌ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. డొక్కు పూర్ణాహుతిమత్తమాన్యోః సర్వం వై పూర్ణార్ధర్మమేవాప్నోతి.
సర్వం why పూర్ణావతి సర్వమేవాప్నోతి తతోయం why పూర్ణామేవ ప్రతిష్టతి.
అరాయం why పూర్ణాహుతి. అందరూ లేచి నుంచోండి ఒకసారి, అందరూ లేచి నుంచోండి,
ఓం
మా అప్పుడే ఎక్కిన ఎవరైనా ఎవరు వెక్కిన దయచేసి కంగా పడకండి.
అందరూ లేచి నుంచోండి అమ్మ చాలు, నమస్కారం చేసుకోవాలి ముందు.
మా ఫోన్ ఉందమ్మా జయలక్ష్మి గారు జ్యోతి గారు ఎలా ఉన్నాను ఒకసారి.
ఓం దత్తరేగ్నేదమిధ సప్త జిహ్వా సప్తటయ సప్తదామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్వా ఇంద్ర సప్త యోనిరాప్ణస్వాకృతేన స్వాహ. గోవింద ఏకం. కొద్దిగా ఆజ్యం పోయినా జ్వాల గిన్నెత్తిపోయి ఆజ్యం.
కర్పూరం వస్తే
ఏకం తీయమ్మ కర్పూరం ఉంటే తీయండి. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ పూర్ణాహుతిముత్తమాన్ యోహతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నుత యం వై పూర్ణాహుతిః
కర్పూరం బిళ్ళలు ఇవ్వండి, డబ్బాలు డబ్బాలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఇమ్మనండి.
కర్పూరం అంటే
అస్యామేవ ప్రతిష్టతి. ఓం అర్ధాన విద్వానమిష్టపకృతేన పూర్ణమాహుతిం యోహోమి.
వేసేయండి ఉందమ్మా, వేసండి వేసేయండి వేసి మొత్తం వేసండి.
వేయండి పర్లేదు.
పౌడర్ కింద వేయండి రైట్.
ఇంకా
ఓం అర్ధాన విద్వాన్ ఇష్టవృతేన పూర్ణమాహతిం జుహోమి మనసా. అయ్యా గురుగారు మీరు కూడా సమర్పించండి. మనసా ప్రజాపతయే స్వాహ. గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పూర్ణాహురి ముహూర్త శుభ ముహూర్తోస్తు. అగ్నిర్భుక్త స్వాహ, ఆవేదిర్భుక్త స్వాహ, అజౌర్భుక్త స్వాహ, అవృభుక్త స్వాహ, ఆవాషమనస్పగంధర్వాప్సృభుక్త స్వాహ, అగ్నిజీర్ణ స్వాహ, ఆవేదజీర్ణ స్వాహ, అజౌర్జీర్ణ స్వాహ, పృథివీజీర్ణ స్వాహ, వాషమనస్పగంధర్వాప్సృజీర్ణ స్వాహ. సమంగరామరి రామ విజాకృతేన మారిత్య సమర్పిత మంత్రేణ స్వేపిత్యేవ స్వాహ. వామబాణాత్రమంత్రేణ ఆద్యపాత్రం జాదాయజ్ఞ ప్రదాయన్న ఆదిజేయడం ఇంద్రాయ స్వాహిర్జుహోతి.
గోవిందా జై శ్రీరామ్.
వామదాత్తారాన్యహారుదార్మేఢారాజవాయేషాహోయితే కృత్య వాయేన మేషాదే రామస్మిన్ లోకే మానవప్రతిష్ఠాజ్యం జోహతి జోవాజ్యం దేశ వాస్మే తేజావరందే కామావయసోద్ధారా కామానేవ వరందయం కామయత్ప్రమాణస్యానాజ్యం యే ఇంద్రాయ యామి స్వాహ.
గోవిందా.
అగ్నిస్త్రోప్యతో వేధేస్త్రోప్యతో.